Om Namo Venkatesaya. Welcome to Anusree Life and Bhakti channel. ఓం నమో వెంకటేశాయ. భక్తులారా, మనకు తెలిసినట్లుగానే తిరుమలలో ఎన్నో పవిత్ర కైంకర్యాలు జరుగుతుంటాయి. అయితే మీకు ఒక ప్రశ్న, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యానుగ్రహాన్ని పొందడానికి చేసే యజ్ఞం ఉందని మీకు తెలుసా? అదే తిరుమల శ్రీవారి దివ్యానుగ్రహ యజ్ఞం. ఈరోజు మనం మన ప్రశ్నల రూపంలో ఈ యజ్ఞం మహత్యంను తెలుసుకుందాము. ఎందుకు ఈ యజ్ఞాన్ని దివ్యానుగ్రహ యజ్ఞము అని పిలుస్తారు? ఎందుకంటే ఇది కేవలం పూజ కాదు, స్వామి కటాక్షాన్ని నేరుగా భక్తులకు ప్రసాదించే పవిత్ర యజ్ఞము. ఈ యజ్ఞము ద్వారా తన భక్తుల పాపాలను నశింపజేస్తాడు, ఆశయాలను నెరవేర్చుతాడు. యజ్ఞం ఎక్కడ జరుగుతుంది? ఈ యజ్ఞము తిరుమలలోనే శ్రీవారి కటాక్షానికి స్వయంగా సాక్షాంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన యజ్ఞవేదికలోనే జరుగుతుంది. అక్కడ వాతావరణం అంతా మంత్రధ్వనులతో, అగ్నిజ్యోతులతో, పవిత్రతతో నిండిపోతుంది. యజ్ఞంలో ఏమేమి ఆహుతిస్తారు మీకు తెలుసా? గోకృతము, నవరత్నాలు, నవరస ధాన్యాలు, పవిత్ర సామిధులు, పంచద్రవ్యాలు ఆల్ అన్నీ సమర్పించబడతాయి. ప్రతి ఆహుతి సమయంలో ఓం వెంకటేశ్వర స్వామి అయిన స్వాహ అని జపిస్తారు. అప్పుడు ఆ స్వరమే మన హృదయానికి తాకుతుంది. ఈ యజ్ఞాన్ని చూసిన వారికి ఏం ఫలితం లభిస్తుంది? చిరకాల సమస్యలు తొలగిపోతాయి, అనారోగ్యము తగ్గుతుంది, ఉద్యోగము, వ్యాపారము, చదువు అన్నిట్లలో విజయాలు కలుగుతాయి. ముఖ్యంగా మనపై స్వామివారి దయ, మనస్సుకు శాంతి లభిస్తుంది. ఈ యజ్ఞము శాస్త్ర ప్రాముఖ్యము ఏమిటి అని శాస్త్రాలు చెబుతున్నాయి. యజ్ఞో వై విష్ణువే యజ్ఞై అంటే స్వయంగా శ్రీమన్నారాయణుడే. అంటే ఈ యజ్ఞం జరగడం అంటే సాక్షాత్తు స్వామివారే మన ముందు కూర్చొని ఆ యజ్ఞం చేస్తున్నారని అర్థము. దివ్యానుగ్రహ యజ్ఞంలో చేసుకోవాలంటే ఎవరు చేయగలరు? భక్తి శ్రద్ధలతో కలిగిన ఎవరైనా ఈ యజ్ఞంలో కూర్చోవచ్చు, ఈ యజ్ఞంలో పాల్గొనవచ్చు. వ్యక్తిగతంగా లేదా కుటుంబంగా వచ్చి అర్చించుకోవచ్చు. లేదా ఇది భక్తుల కోరికల కోసం మాత్రమే కాక సమాజ శాంతి కోసం కూడా చేస్తారు ఈ దివ్యానుగ్రహ యజ్ఞము. భక్తులు అనుభవించిన మార్పులు ఏమిటంటే, చాలామంది చెబుతారు, యజ్ఞం చూసిన తర్వాత మా జీవితంలో ఎంతో వెలుగు వచ్చింది, కొంతమందికి అనారోగ్య సమస్యలు దూరమయ్యాయని పురాణాలు అయితే చెబుతాయి. స్వామి దయ వల్ల మా ఇల్లు శాంతియుతంగా మారిందని మరికొందరు చెబుతారు. ఇక్కడ మనకు ఏమి సందేశము ఈ యజ్ఞం ఇస్తుందంటే, సందేశం ఒక్కటే, భక్తితో స్వామిని పిలిస్తే ఆయన ఎప్పుడూ మనతోనే ఉంటాడు. స్వామి దయలోనే మన జీవితం, మన విజయాలు, మన శాంతి అన్నీ ఉన్నాయి. భక్తులారా, ఇదే తిరుమల శ్రీవారి దివ్యానుగ్రహ యజ్ఞము యొక్క ప్రశ్నల రూపంలో ఉన్న మహత్యమును. ఈ యజ్ఞం మనకు ఏం నేర్పించిందంటే, స్వామి మీద నమ్మకం పెడితే ఆయన ఆశీర్వాదం తప్పక లభిస్తుంది. ఇలాంటి పవిత్ర విషయాలు తెలుసుకోవాలంటే మా Anusree Life and Bhakti ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమో వెంకటేశాయ. జై గోవింద గోవింద.